మనందరికీ చేపల పులుసు అంటే చాలా ఇష్టం. కానీ అందరూ చేసే మేజర్ మిస్టేక్ ఏంటంటే చాలా లిమిటెడ్ ఫిష్ తింటారు. అయితే కొరమీను తింటారు, లేకపోతే బొచ్చ, రవ్వ, ఇంతే అండి. వీటికి మించి వేరే ఫిష్లు ఎవ్వరూ ట్రై చేయరు. కోస్టల్ రీజన్లో ఉండే వాళ్ళు చాలా రకాల ఫిష్లు తింటారు, కానీ మెయిన్ ల్యాండ్లో ఉండే వాళ్ళు ఈ మూడు చేపలు మించి ఇంకే చేప తినరు. చేపలు చాలా న్యూట్రియంట్ డెన్స్ అనమాట. సో వీలైనంత వెరైటీ ఫిష్ మనం ట్రై చేస్తూ ఉంటే మన హెల్త్కి చాలా మంచిది. చాలా ఫిష్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, చాలా మంచిది మన బాడీకి. సో ఇవాళ మీకోసం ఒక కొత్త చేప చూపిస్తున్నా. కొత్త చేప కాదు, చాలా పాత చేపే, కానీ చాలా తక్కువ మంది తింటారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా పెద్దగా ఎవ్వరు ఎప్పుడు కొనుక్కొచ్చి వండడం నేనైతే చూడలేదు. పార్టీలో పెడితే మాత్రం కంపల్సరీగా తింటారు, కానీ ఎప్పుడు వండుకోరు. ఆ ఫిష్ బొమ్మిడాలు. ఇది ఫ్రెష్ వాటర్ ఫిష్, అంటే మన నదుల్లో చెరువుల్లో దొరుకుతుంది అనమాట. సో ఈ ఫిష్ చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది సింగిల్ బోన్ ఫిష్ అనమాట. ముళ్ళులు తీసుకొని తినడానికి ఇబ్బంది పడే వాళ్ళైతే కంపల్సరీగా ఈ ఫిష్ని ట్రై చేయండి. ఇందులో సింగిల్ బోన్ ఉండిద్ది అనమాట. ముక్క ఉడికిన తర్వాత మొత్తం దాని బ్యాక్ బోన్ ఇలా అస్థిపంజరం మొత్తం బయటకు వచ్చేసింది. Left side right side meat ఉండిద్ది అనమాట. సో కంపల్సరీగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. One of my favourite fish అనమాట. పార్టీలో బాగా పెడతా ఉంటారు ఈ బొమ్మిడాల పులుసుని, కానీ ఇళ్ళలో మాత్రం చాలా తక్కువ మంది వండుకుంటారు. సో ఈ రెసిపీ చూసి కంపల్సరీగా ఈ వీకెండ్ మీరు వండుకోండి ఈ Bommidala pulusu. ఇది ఈల్ ఫ్యామిలీకి సంబంధించిన ఫిష్ అనమాట. ఇంగ్లీష్లో ఈల్ ఫ్యామిలీ అంటారు కదా, సో ఆ ఫ్యామిలీకి సంబంధించిన ఫిష్ అనమాట. తెలుగులో బొమ్మిడాలు అని పిలుస్తారు. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఫిష్ తీసుకుంటేనే నాకు ఆల్మోస్ట్ ఎన్ని పీసులు, one two three four five six ten pieces వచ్చాయి. సో ఒక హాఫ్ కేజీ తెచ్చుకుంటే ఒక ఫ్యామిలీ ఆఫ్ ఫోర్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఒక పూటకి. సో కంపల్సరీగా ట్రై చేయండి. ఇవాళ మీకు చాలా ఈజియెస్ట్ పులుసు చూపిస్తాను ఈ బొమ్మిడాలతోటి. ఈ బొమ్మిడాలు ఎలా ఉన్నా టేస్టీగా ఉండిద్ది, కానీ ఇలా వండిద్ది ఇంకా టేస్టీగా ఉండిద్ది. కుండలో చేస్తున్నాను అనమాట ఇవాళ నేను పులుసు. సో ఫిష్ కర్రీలో కొంచెం నూనె ఎక్కువగానే ఉండిద్ది, మనకు ఫిష్ కుక్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఈ చేపల్లో ఎటువంటి ఫ్యాట్ ఉండదు కాబట్టి మనం అడిషనల్గా వేసుకోవాల్సి వస్తుంది. కుండలో నూనె పోసిన తర్వాత ఈ నూనెలో మెంతులు, చేపల పులుసులో కంపల్సరీగా మెంతులు వేసుకోవాల్సిందే. మెంతులు లైట్గా వేయగానే ఇందులో పచ్చిమిరపకాయలు, అలానే మన ఉల్లిపాయల పేస్ట్, ఒక రెండు ఉల్లిపాయల్ని ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి. రెండు ఉల్లిపాయలు తీసుకొని వాటి స్కిన్ తీసేసి పచ్చి ఉల్లిపాయలనే పేస్ట్ చేసుకున్నాను నేను. ఆ పేస్ట్ నూనెలో కుక్ చేసుకోవాలి. ఈ Bommidala pulusu గ్రేవీ లైట్గా కొంచెం చిక్కగా ఉండాలి, అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది కూర. సో అందుకని ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఆ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చాలా ఈజీగా అచీవ్ చేయొచ్చు. ఈ పేస్ట్లోంచి మళ్ళీ నూనె బయటికి రావాలి, అలా వచ్చేంత వరకు వేయించండి. చూడండి, ఇలా ఉల్లిపాయలు మంచిగా రంగు మారి ఇందులోంచి నూనె బయటికి రావడం స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో పసుపు, అలానే కరివేపాకు, వీటిని కూడా నూనెలో మంచిగా వేయించండి. ఇంకా ఇందులోంచి నూనె బయటకు వస్తుంది, ఆ పేస్ట్ తాగేసింది మనకి. అలానే అల్లం వెల్లుల్లి ముద్ద. ఇలా ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నప్పుడు కుక్ చేసుకోవడం కొంచెం టైం పడుతుంది, ఓపికగా కుక్ చేసుకోండి, కూర రుచి అద్భుతంగా ఉండిద్ది. ఇలా పేస్ట్ వేసుకున్నప్పుడు ఆ నూనె అంతా తాగేస్తూ ఉండిద్ది. దాన్ని కంటిన్యూస్గా కలిపి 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 కుక్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఉల్లిపాయ పేస్ట్ ఎప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందో అప్పుడు నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. సో మీరేం కంగారు పడకండి, డ్రై అయిపోయినట్టు ఉండిద్ది. స్లోగా కుక్ చేస్తా కుక్ చేస్తూ ఉంటే ఆ నూనె అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ పేస్ట్ అంతా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి ఆ నూనె అంతా వదిలేస్తుంది. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు, అలానే కొన్ని నీళ్లు. ఈ చింతపండు పులుసు వేసి కూడా దీన్ని కాసేపు కుక్ చేసుకోండి. చింతపండు పులుసు సగం ఉడికిన తర్వాత దీంట్లో మనం మసాలాలు వేసుకుందాము. ఎందుకంటే ఆ పులుసు అనేది పర్ఫెక్ట్గా ఉడకాలి. చేపల కూరలో అయినా సాంబార్లో అయినా చింతపండు ఎప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందో అప్పుడే దాంట్లో కమ్మదనం వచ్చింది. ఆ కమ్మదనం రావాలి అంటే చింతపండుకి టైం ఇవ్వాలన్నమాట ఉడకడానికి. సో అందుకని మంచిగా ఉడికిచ్చేయండి. చాలామంది ఏం చేస్తారంటే చేపల ముక్కలు వేసి చింతపండు పులుసు పోసి కుక్ చేస్తారు. అలా చేసినప్పుడు చేప ఓవర్గా కుక్ అయిపోతుంది. ఈ బొమ్మిడాల చేప చాలా డెలికేట్ ఫిష్ అనమాట. మనకి ప్రాన్స్ ఎలానో ఈ చేప కూడా అలా అనమాట, చాలా ఈజీగా ఉడికిపోతుంది. సో అందుకని గ్రేవీ సగం కంటే ఎక్కువ కుక్ చేసేసుకోండి. ఆ చింతపండు పులుసు సగం కంటే ఎక్కువ కుక్ అయిన తర్వాత దీంట్లో మనం మసాలాలు చేప వేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ చేప పీల్చుకోవడం పర్ఫెక్ట్గా ఉండిద్ది. సో ఈ చింతపండు పులుసుని ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. చేపల రెసిపీ అయినా కొంచెం రొయ్యల రెసిపీ అయినా పైన మనకి నూనె తేలుతూ ఉండాలి, అప్పుడే మనకి ఆ పర్ఫెక్ట్ ఫీల్ లుక్ వచ్చింది అనమాట. సో ఇందులో కూడా ఇప్పుడు చూసుకుంటే మీకు నూనె సపరేట్ అయిపోయింది. చూడండి, చింతపండు పులుసు ఉడుకుతూ ఉంది, మనకి పైన అప్పుడే నూనె సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. చూడండి, మనం ఆనియన్ పేస్ట్ చేసుకోవడం వల్ల మన గ్రేవీ అనేది మంచిగా ఇలా చిక్కగా వచ్చింది. ఇప్పుడు దీంట్లో మసాలాలు వేసుకుందాము. ఒక స్పూన్ అంత ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి. జీలకర్ర పొడి కంపల్సరీగా వేసుకోవాలి చేపల రెసిపీలో. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత కారం. ఇందులో ఇప్పుడు దాకా నేను ఉప్పు వేయలేదు, సో ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు. ఇది మరీ చిక్కగా అయిపోయింది, సో కొన్ని నీళ్లు పోసుకుందాం. సో ఇలా మసాలాలు వేసుకొని ఒక్క ఉడికొచ్చిన తర్వాత దీంట్లో చేప ముక్కలు వేసుకుందాం మనము. చింతపండు పులుసు ఉడుకుతూ ఉంటే రూమ్ అంతా ఒక లాంటి కమ్మదనమైన స్మెల్తో నిండిపోతూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే కుండలో గ్రేవీ మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, కాడల భాగం ఉంటుంది కదా, అది ఇప్పుడే వేసేసుకోవాలి. ఆ కాడలు కూడా గ్రేవీలో ఉడికి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సో కొంచెం గరం మసాలా, చేపలు వేయలేదు అప్పుడే కొత్తిమీర వేస్తున్నారు అనుకుంటున్నారా, కొత్తిమీర రెండోసారి కూడా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో చేప ముక్కలు జాగ్రత్తగా వేసేయండి. బొమ్మిడాల పులుసులో ఇది పర్ఫెక్ట్ సైజ్ అనమాట. ఇంతకంటే పెద్ద కూడా ఉంటాయి, ముక్కలు కోసేస్తారు, నాకు అంత ఇష్టం ఉండవు. ఇదైతే పర్ఫెక్ట్ సైజ్ అనమాట. స్పెషల్గా పులుసులోకి ఈ విధంగా ముక్కలన్నింటినీ వేసేయండి. ముక్కలు వేసేసి మూత పెట్టేయండి. మనందరికీ తెలిసిన గోల్డెన్ రూలే, ముక్క వేసిన తర్వాత గ్రేవీలో గరిట పెట్టడానికి వీల్లేదు. సో ముక్కలన్నీ పర్ఫెక్ట్గా గ్రేవీలో మునిగిపోయి, ఒకవేళ మీ ముక్కలు మునగకపోతే లైట్గా కుండని బట్ట పెట్టి ఊపేయండి, అప్పుడు అన్నీ అడ్జస్ట్ అయిపోతాయి కిందకి. ముక్కలు వేసుకున్న తర్వాత టైం చూసుకొని eight to nine minutes cook చేసుకోండి. మీ ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. అంతకంటే ఎక్కువ ఉడకబెట్టేశారు అనుకోండి, ముక్క విరిగిపోయే ఛాన్స్ ఉండిద్ది. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే మీరు టైం చూసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్, ఎందుకంటే కుండ చాలా ఎక్కువ వేడి అబ్జార్బ్ చేసుకునేది. మీరు పొయ్యి మీద నుంచి కుండ తీసి పక్కన పెట్టినా ఇంకా గ్రేవీ ఉడుకుతానే ఉండిద్ది, ఎందుకంటే కుండ అంత వేడి అవుతుంది. సో ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు ఉడకబెట్టుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. చివరిలో మరొకసారి కొత్తిమీర వేసుకొని డిష్ సర్వ్ చేసుకోవడమే. గ్రేవీ ఒక పది నిమిషాల పాటు ఉడికింది. ఇప్పుడు దీంట్లో మీరు ఉప్పు చెక్ చేసుకోండి, కారం చెక్ చేసుకోండి. మీకు కావాలి అంటే లాస్ట్ మినిట్లో ఏమైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే ఈ టైంలోనే చేసుకోవాలి, ఎందుకంటే మీరు స్టార్టింగ్లోనే ఉప్పు ఎక్కువ వేసారనుకోండి లాస్ట్లో దాన్ని ఏమీ చేయలేము. ఇప్పుడు కూర అంతా ఉడికి ఆ క్వాంటిటీ అనేది సెట్ అయిపోయింది, నీళ్ళ ఎంత వెళ్ళాలో అంత వెళ్ళిపోయి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మీరు కావాల్సినంత ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి ఈ స్టేజ్లో. చూడండి, అప్పుడే నూనె సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక్కసారి రుచి చెక్ చేసుకోండి, కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేయండి. మూత పెట్టి స్టవ్ ఆపేయండి. కూర రెడీ అయిపోయింది అన్నా కదా అని చెప్పి వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకొని తినేయకండి.
పులుసులు స్పెషల్గా చేపల పులుసు ఇలాంటివి ఒక టూ త్రీ అవర్స్ రెస్ట్ ఇవ్వాలి. చింతపండు పులుసులు ఎప్పుడైతే ఒక టూ త్రీ అవర్స్ కూర్చుంటాయో అప్పుడు లోపల వరకు ఫ్లేవర్స్ వెళ్తాయి. సో దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఒక two three hours minimum wait చేయండి. రాత్రంతా ఆగితే ఇంకా టేస్టీగా ఉండిద్ది. సో అంత ఓపిక లేని వాళ్ళు కనీసం ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టుకున్నాను అనుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా ఇప్పుడు పర్ఫెక్ట్గా నూనె సపరేట్ అవ్వలేదు, చల్లారుతున్న కొద్దీ నూనె అంతా పైకి తేలుతూ ఉండిద్ది. సో కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత దీన్ని సర్వ్ చేసుకుందాం. చూస్తారు కదా, Bommidala pulusu చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలు కళ్ళకు విందులాగా అనిపిస్తుంది. మంచిగా చింతపండు పులుసుని ఎంత కుక్ చేయాలో అంత కుక్ చేసుకుంటే అద్భుతంగా ఉండిద్ది. సో దీన్ని ఓవర్ నైట్ వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నంలో తిన్నారనుకోండి, అద్భుతంగా ఉండిద్ది. అసలు దీని టేస్ట్ వర్ణించలేదన్నమాట, అంత టేస్టీగా ఉండిద్ది. సో ఒక పీస్ చూపిస్తాను మీకు ఎలా తినాలో. సో ఇది సర్వ్ చేయడం కూడా ఇలా హోల్గా సర్వ్ చేసేస్తారు. చాలామంది దీంట్లో బెండకాయలు వేస్తారు, చాలా టేస్టీగా ఉండిద్ది. కానీ నాకెందుకు ఇవాళ వేయాలనిపించలేదు. ఈ పీస్ని పైన పెట్టి చప్పరిస్తే ఆ మీట్ అంతా ఊడొచ్చేసిద్ది, మాంసం అంతా లోపల ఓన్లీ అస్థిపంజరం మిగిలిద్ది. చూడండి, ఇలా బోన్ వరకు సపరేట్ అయిపోతుంది. ముళ్ళులు తీయడానికి రాని వాళ్ళు కంపల్సరీగా ఈ ఫిష్ని ట్రై చేయండి. చిన్న చిన్న ముళ్ళులు ఏమి ఉండవు. సో తినడానికి చాలా ఈజీగా ఉండిద్ది. సో తప్పకుండా ట్రై చేయండి సింపుల్ డిష్ని. ఎప్పుడు అవే బొచ్చలు, రవ్వలు, కొరమీళ్ళు కాకుండా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫిష్ తెచ్చుకోండి, ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. మీకు ఇంకేదైనా non veg sea food recipe కావాలి అంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను మీకు ఆ సింపుల్ రెసిపీని.